EVMలపై రోజు రోజుకు ప్రజల్లో అనుమానాలు ఎక్కువ అవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 49 లక్షల ఓట్లు అధికంగా పోలింగ్ రోజు నమోదైన ఓట్ల కంటే లెక్కింపు రోజు అధికంగా ఉన్నాయని vote for democracy సంస్థ చెప్తుంది. అంటే 12.5% ఓట్లు ఎక్కువగా లెక్కించారని vote for democracy సంస్థ చెప్తుంది. ఏడీఆర్ అనే సంస్థ కూడా దేశం మొత్తం మీద ఓట్ల తేడా ఉన్నది అని సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేయడం జరిగింది. రాష్ట్రంలోని ప్రముఖులు పరకాల ప్రభాకర్ గారు, ఉండవల్లి గారు, మరికొంతమంది మేధావులు కూడా ఈ ఈవీఎంల్లో తేడా జరగచ్చు, ఈవీఎంల్లో ఏదో జరిగింది, vote for democracy సంస్థపై chandrababu గారు కానీ pawankalyan గారు కానీ ఎందుకు ఖండించట్లేదు అని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ తప్పు జరగకుంటే vote for democracy సంస్థపై కేసు వేయొచ్చు, కానీ ఎందుకు కేసు వేయలేదు? అనుమానాలు రోజు రోజుకు ప్రజల్లో ఎక్కువ అవుతున్నాయి. ప్రజల్లో అనుమానాలు తీర్చాల్సిన అవసరం కూటమి నాయకులకు ఆంధ్రప్రదేశ్లో ఉంది. modi గారు దీనిపై స్పందించాలి, chandrababu గారు, pawankalyan గారు దీనిపై స్పందించాలి. ఒకవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తప్పు జరగకుంటే vote for democracy సంస్థ చెప్పింది అబద్ధం అని వాళ్ళపైన కేసు వేయగలరా? ఏడీఆర్ సంస్థ పైన మీరు కేసు వేయగలరా అని ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. వాళ్ళపైన ఎటువంటి కేసులు మీరు వేయలేదు అంటే నిజంగా తప్పు జరిగిందనే ప్రజలందరూ కూడా అనుకునే పరిస్థితి ఉంది. దేశంలో 60 లక్షల ఈవీఎంలను కొనుగోలు చేసి 40 లక్షలు మాత్రమే ఎన్నికల కమిషన్కి ఇచ్చారు అని అంటున్నారు. మరి 20 లక్షల ఈవీఎంలు ఏమైపోయినట్టు? బాలినేని శ్రీనివాసరెడ్డి గారు సుప్రీంకోర్టులో కేసు వేసి మరి ఎన్నికల కమిషన్కు 5,40,000 ఫీజు కట్టి మరి ఓట్లను ఈవీఎం ప్యాడ్లలో ఓటర్ స్లిప్పులతో లెక్కించమని అడిగితే మేము మాక్ పోలింగ్ నిర్వహిస్తాము అంటున్నారు. మాక్ పోలింగ్ మీరు నిర్వహిస్తే పోలింగ్ రోజు నమోదైన ఓట్లు ఎలా మీ ప్రజలు గుర్తించగలరు అని ఈ వీడియో ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. మాక్ పోలింగ్ అంటే అప్పటికప్పుడు ఒక 100 మంది చేత కానీ లేకపోతే 200 మంది చేత కానీ ఓట్లు వేయించి వాళ్ళు ఏ పార్టీకి వేశారో తెలుసుకుని వాటిని లెక్కించటం. కానీ పోలింగ్ రోజు ఏదైనా ఎందుకు తప్పు జరిగి ఉండకూడదని ఈ వీడియో ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. మీరు పోలింగ్ రోజు ఏ మిషన్లు అయితే వాడారో ఆ మిషన్లలో ఉన్న ఓట్లను, ఆ వీవీప్యాడ్లలో ఉన్న ఓట్లను మీరు కంపారిజన్ చేసి లెక్కిస్తే ప్రజలకు డౌట్లు, అనుమానాలు తీరుతాయి. కానీ అట్లా కాకుండా మాక్ పోలింగ్ ద్వారా మేము నిర్వహిస్తాము అంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఏ విధంగా అయితే దాన్ని వ్యతిరేకించారో ప్రజలందరూ కూడా వీళ్ళు ఏదో తప్పు జరగకపోతే ఎందుకు ఓట్ల లెక్కింపు జరగలేదు అని అంటున్నారు.
ఏ పౌరుడైనా ఎన్నికలలో నిలబడితే వాళ్లకు అనుమానం వస్తే ఖచ్చితంగా 45 రోజుల లోపల వాళ్ళు ఎన్నికల కమిషనర్కు ఫిర్యాదు చేయాలి. అలా ఫిర్యాదు చేసిన వాళ్ళ అనుమానాలను తీర్చాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్కు ఉంది. అలా కాకుండా దొంగ సాకులు, కుంటి సాకులు చెప్తూ ఓట్లలో ఏదైతే ఓటింగ్ మిషన్లో ఓటింగ్ జరిగిందో, వీవీప్యాట్లో ఏదైతే స్లిప్లు ఉన్నాయో వాటిని లెక్కించకుండా మేము వేరే మార్గాల్లో మీకు చెక్ చేసి చూపిస్తాము, మాక్ పోలింగ్ నిర్వహిస్తాము అంటే ఇందులో ఏదో అనుమానాలు ఉన్నాయని ఖచ్చితంగా ప్రజలు అనుకుంటారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో chandrababu గారు, pawankalyan గారు ప్రజలందరూ ఈ విధంగా అనుమానాలు వ్యక్తం చేస్తుంటే పరకాల ప్రభాకర్ గారు, ఉండవల్లి గారు మరియు కొంతమంది మేధావులు అనుమానాలు వ్యక్తం చేస్తుంటే మీరెందుకు దీనిపై స్పందించట్లేదు అని ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. మీరెందుకు vote for democracy సంస్థపై, ఏడీఆర్ సంస్థపై కేసు వేయలేదు అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. దీనిపై సుప్రీంకోర్టు సుమోటోగా కేసు తీసుకోవాలి. ఎందుకంటే జరిగినది సామాన్యమైన తప్పు కాదు. ప్రజలు వేసిన ఓట్లను తారుమారు చేయటం అంటే అది సామాన్యమైన విషయం కాదు. లెక్కింపు రోజు ఒక ఈవీఎం మిషన్కు 99% ఛార్జింగ్ ఎలా ఉంటుంది అని ఈ వీడియో ద్వారా నేను ప్రజలందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. పోలింగ్ రోజు ఈవీఎం మిషన్ వాడటం జరుగుతుంది. ఈవీఎం మిషన్ వాడిన తర్వాత ఛార్జింగ్ అనేది దాదాపు 40% తగ్గాలి. కానీ అలా తగ్గలేదు అంటే ఈవీఎంల్లో ఏదో సందేహాలు ఉన్నాయని అర్థం, ఏదో తప్పు జరిగిందని అర్థం. దీనిపై సుప్రీంకోర్టు కేసు సుమోటోగా తీసుకోవాలి. chandrababu గారు, pawankalyan గారు దీనిపై స్పందించాలి. ప్రజలకు వచ్చిన డౌట్లను ఎన్నికల కమిషన్ నివృత్తి చేయాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఉంది అని ఈ వీడియో ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ఎన్నికల కమిషన్ సత్వరమే దీనిపైన ప్రజల్లో ఉన్న అనుమానాలను తీర్చాలని కోరుతున్నాను.